హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మీకు ఒక స్వీట్ చూపిస్తాను. ఈరోజు మనం ఏం తెలుసుకుందామో చూసేద్దాం రండి. కొబ్బరికాయలండి. ఇంట్లో మగవాళ్ళు ఉండరు, ఆడవాళ్ళు కొబ్బరికాయలు ఒలుచుకోవాలి, ఏ పచ్చడో చేసుకోవాలనుకుంటాం. మరి ఇంత నీట్గా వస్తుందా? రాదు. ఏం చేయాలి? పల్లెటూరులో అయితే గుణపం ఇలాంటి వాటితో ఒలుచుకుంటారు. మరి సిటీస్లో టౌన్స్లో ఉన్న వాళ్ళు పరిస్థితి ఏంటండి? మగవాళ్ళే రావాలంటే రారు. మరి ఆడవాళ్ళు చేసుకోవాలంటే ఈజీగా ఎలా ఒలుచుకోవాలో చూపించేస్తాను చూడండి. మీరు చూస్తున్నారు కదండి, ఇది కొబ్బరికాయలు ఒలుచుకోవడానికి మేము వాడే ఇదండి. దీనితో కొబ్బరికాయలు ఒలుచుకోవడానికి ఉపయోగపడుతుంది. మగవాళ్ళు లేనప్పుడు ఆడవాళ్ళైనా సరే పిల్లలైనా సరే, స్కూల్స్కి వెళ్ళే పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళైనా ఒలిచేయచ్చు. మరి దీంతో ఎలా ఒలవాలో నేను మీకు చూపించేస్తాను రండి. కొబ్బరికాయని ముందుకు ఎలా పెట్టుకోవాలండి, ఇలా పెట్టుకుని మనము చూపించాం కదా కొబ్బరికాయలు ఒలుచుకునేది, దాన్ని అలా పెట్టుకొని మెల్లిగా స్లోగా కిందకి పెట్టి అటు ఇటు లాగాలండి. పైనుంచి అటు ఇటు లాగితే మీకు అలా కొబ్బరికాయ పైన డొక్క అనేది విడిపోతుంది. అలాగా మూడు నాలుగు చోట్ల మనం కొట్టుకోవాలండి. చూసారా, ఇలా కొట్టుకుంటే విడిపోతుంది. విడిపోయాక డొక్క మనం లాగేసుకోవాలి. ఇంకా ఏదైనా తక్కువ ఉంటే మరలా ఆ పక్కన అలా పెట్టుకొని మనము ఈ కొబ్బరికాయలు ఒలిచేదంతా మళ్ళీ ఒకసారి లాక్కుంటే గట్టిగా అది అనేది ఆ డొక్క కూడా వచ్చేస్తుంది. మనం లాగేసుకుని నీట్గా కొబ్బరి పీస్ అనేది తీసేసుకుంటే, నీట్గా పీస్ తీసుకుంటే చూసారా ఎలా వచ్చేసిందో మనకి కొబ్బరికాయ. మరి చూసారు కదా, ఎక్కడ పగలేదు. మనం రాని వాళ్ళు ఒకటి రెండు సార్లు ఏంటంటే మొదటి రెండు సార్లు రెండు మూడు సార్లు కొంచెం స్లోగా చేసుకోండి. స్లోగా చేసుకుంటే అది మనకి ఈజీగా వస్తుంది. ఈ కొంచెం పీస్ కూడా తీసుకోవాలంటే చేసుకోవచ్చు. చాలా ఈజీ కదండి. మరి మహిళలకు కానీ పిల్లలు కూడా ఈజీగా చేసుకోవచ్చు ఇంట్లో ఉండి. మరి మీకు నచ్చినైతే అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ my channel. కొబ్బరి బొండాలు ఉంటే కనుక వాటిని కూడా మనం మగవాళ్ళు ఉండరు కాబట్టి కొట్టుకోవాలంటే కత్తులతోటి గట్ట కొట్టలేం ఆడవాళ్ళు. ఇలా తీసేసుకుని ఒలిచేసుకుని పెట్టుకుంటే ఆ బొండాలను కూడా ఇలా ఒలుచుకున్నప్పుడు మనం కొట్టుకుని కొబ్బరి నీళ్ళు అనేది తాగడానికి కూడా బాగుంటుందండి. బొండాలు పోవు, ఇటు మనకి బొండల్లో ఉన్న కొబ్బరి కూడా పోదండి. కొట్టుకున్నాక నీళ్ళు తాగేసి కొబ్బరిని కూడా తినేయచ్చు. ఈజీ కదా. మరి ఎంతో చక్కగా ఉంది కదండి. మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మీరు ఎక్కడెక్కడి నుండి చూస్తున్నారనేది కింద కామెంట్లో టైప్ చేయండి. Thank you for watching.